చట్ట వ్యతిరేక కార్యకలాపాలను అరికట్టడానికి డ్రోన్ సహాయంతో నిరంతరం నిఘా పెంచుతున్నట్లు కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో పోలీసులు డ్రోన్ సహాయంతో చట్ట వ్యతిరేక కార్యక్రమాలపై ఉక్కుపాదం మోపనున్నారు పోలీస్ స్టేషన్ కు ఇటీవల ఎన్ఆర్ఐ ముత్యాల రామరెడ్డి ఒక డ్రోన్ ను బహుకరించిన విషయం తెలిసిందే మొదటిసారిగా మండల పరిధిలోని గుంతపల్లె కొండ అటవీ ప్రాంతంలో సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు ఎగరవేశారు గుంతపల్లి అటవీ ప్రాంతాన్ని పరిసర ప్రాంతాల్లో డ్రోన్ సహాయంతో జల్లెడ పట్టారు గతంలో ఇక్కడ నాటుసార విక్రయాలు ఈ ప్రాంతంలో ఎగరవేశారు స్టేషన్ నుండి కొమరలు టౌన్ మొత్తం చుట్టివచ్చేలా డ్రోన్ ను రాత్రి సమయాల్లో ఉపయోగిస్తున్నారు ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ జకుల నాగరాజు మాట్లాడుతూ డ్రోన్ సహాయంతో నాట్సార అరికట్టవచ్చని అలాగే కోడి పందాలు గ్రామంలో చూతారు అలాగే రాత్రి సమయంలో మద్యం బాబులు బహిరంగ ప్రదేశాల్లో మందు తాగడం ఇంకా ఇతరత్ర అసంఘిక కార్యక్రమాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు అలాగే ట్రాఫిక్ నియంత్రణకు కూడా డ్రోన్ ఉపయోగిస్తున్నట్లు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు సామాన్య ప్రజలు డ్రోన్ అవసరం చాలా ఉందని అంటుండగా మందు బాబు ఇతర చట్ట కార్యకలాపాలకు పాల్పడేవారు తరలి పట్టుకుంటున్నారు ఏది ఏమైనా డ్రోన్ చట్ట వ్యతిరేక కార్యక్రమాలపై పోలీసులకు సంచీవినీలా ఉపయోగపడుతుండడం విశేషం గౌరవనీయులైన ప్రకాశం జిల్లా ఎస్పీగా ఏఆర్ దామోదర్ సార్ ఆదేశాల మేరకు ఈ అసాంఘిక కార్యక్రమాలు మండలంలో మండల లెవెల్లో జరగకుండా చూసుకోవడం కోసం ఒక డ్రోన్ సహాయంతో ఈ మార్మూల ప్రాంతాల్లో కూడా డ్రోన్ ఎగ్రేసేసి దాని ద్వారా పర్యవేక్షించేసి ఎలాంటి సాంగ్ సాంఘ అసాంఘిక సాంఘలు జరగకుండా చూడటానికి ఆదేశించారు ఆ సందర్భంలో మేము డ్రోన్ ఉపయోగించేసి గతంలో గుంతకల్లు గుంతపల్లి గుంతపల్లి విలేజ్ యొక్క ప్రాంతంలో చుట్టుపక్కల కొండల్లో నాటుసారా కాస్తున్నారని చెప్పి ప్రీవియస్గా సమాచారం ఉన్నందున ఈరోజు వచ్చి సాయంత్రం పూట మేము ఈ కొండ ప్రాంతంలో డ్రోన్ ఎగరేయడం జరిగింది గుంతపల్లి ప్రాంతంలో ఎలాంటి అసాంఘిక కార్యలు జరగట్లేదు అదేవిధంగా మండలంలో ఎక్కడైనా కానీ ఎలాంటి సమాచారం అందిన అసాంఘిక ఎర అబౌట్ నాడ్సారా కానీ ప్యాకాట కానీ ఎవరన్నా కోడి పందాలు వేయటం కానీ ఎవరన్నా పిల్లలు అవుట్స్కట్స్లో ఎవరన్నా కోట్లాట్ల గొడవలు జరగకుండా కానీ ఇటన్నిటికైనా జరగకుండా చూసుకుంటాము కానీ మండలా లెవెల్లో డ్రోన్ ఉపయోగించేసి ఫర్దర్గా ఎలాంటి సంఘటనలు జరగకుండా చూసుకుంటాము